నెల్లూరు జిల్లా కందుకూరు బీజేపీ నాయకురాలు మరియు రామయ్య ఫౌండేషన్ చైర్మన్ ఉన్నం నళినీదేవి హరిబాబు తెలుగుదేశం పార్టీలో చేరిక. రామయ్య ట్రస్ట్ ఫౌండేషన్ చైర్మన్ ఉన్నం నళినీదేవి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఉన్నత విద్యను అభ్యసించి ప్రజలకు తన వంతు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఏడు సంవత్సరాల నుండి బీజేపీ పార్టీలో ఉన్నానని, రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతుందని, బీజేపీ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నందున విజన్ ఉన్న నాయకుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారని గ్రహించానని, తన వంతు రాష్ట్రానికి తనను నమ్ముకున్న ప్రజలకు న్యాయం చేయాలని బాబుగారి ఆశీస్సులతో పార్టీలో చేరుతున్నానని, కందుకూరు టీడీపీ నాయకులతో కలిసి పనిచేస్తున్నానని తెలిపారు.
సోదరులందరికీ నా నమస్కారములు. నేను మీ అందరికీ ముందు నుంచి తెలుసు, నేను బీజేపీ రాష్ట్ర మీడియా ప్యానలిస్ట్ మరియు కందుకూరు నియోజకవర్గపు కన్వీనర్గా ఉన్నాను. నేను నిన్న అంటే జనవరి మూడవ తారీఖున బీజేపీ ప్రాథమిక సభ్యత్వానికి నేను రాజీనామా చేయడం జరిగింది. నిన్న రాష్ట్ర పార్టీలో నా రాజీనామాను నేను వారికి సమర్పించడం జరిగింది. నేను రేపు అంటే జనవరి ఐదు కనిగిరిలో జరుగుతున్న తెలుగుదేశం బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరుతున్నాను. ఈ నిర్ణయం చాలా ఆలోచించి తీసుకున్న నిర్ణయం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఈ రాష్ట్రానికి గ్రహణం పట్టిన సంవత్సరం. ఆ గ్రహణం ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని పట్టి పీడించి జలగల రక్తాన్ని పీల్చేసి నిర్వీర్యం, ఈ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసింది. ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల నుంచి అభివృద్ధి లేదు, ఉపాధి లేదు, భద్రత లేదు. కేవలం అరాచకాలు, అవినీతి, అలాగే మాదక ద్రవ్యాలు, గంజాయి, మత్తు, మద్యం, ఇదే ఈ ఐదు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రం సాధించిన పురోగతి. ఈ పరిస్థితులలో నేను ఒక నేషనల్ పార్టీలో పనిచేసి నేను దేశం గురించి ఎంత ఒక ఆర్ద్రతతో ఆలోచిస్తాను. అదేవిధంగా ఈ రాష్ట్రం గురించి కూడా నా ఆలోచన మొదలైంది. ప్రతి రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంటే దేశంలో ఆంధ్ర రాష్ట్రం మాత్రం ఈ వైసీపీ ప్రభుత్వ అరాచకాలతో తిరోగతి పాలవుతుంది. ఇలాంటి సమయంలో నేను నా రాజకీయ సమర్థత, నా రాజకీయ ఎక్స్పీరియన్స్, నా పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో అది నేను టీడీపీ పార్టీతో నా ప్రయాణంలో నేను దాన్ని టీడీపీ పార్టీకి, ఈ రాష్ట్రానికి, కందుకూరికి నేను వినియోగించాలని, వారికి ఉపయోగపడేలాగా నేను నా పనిచేసి పనిచేసి నేను ఈ కందుకూరు నియోజకవర్గానికి కూడా ఎంతో కొంత మంచి చెయ్యాలని, కందుకూరు నియోజకవర్గంలో అభివృద్ధి ఈ ఏడు సంవత్సరాల నుంచి కూడా దాదాపుగా ఏడు సంవత్సరాల నుంచి శూన్యమే. ఏం అభివృద్ధి సాధించింది అని కందుకూరు వైపు మనం చూస్తే ఏ అభివృద్ధి సాధించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం ప్రభుత్వం ఒక ఒక ఉద్యమాన్ని ప్రకటించింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద అని మనం చెప్పాలి. తెలుగుదేశం ప్రభుత్వం ఈ అరాచక ప్రభుత్వం మీద ఒక యుద్ధం చేస్తుంది, ఒక యుద్ధాన్ని ప్రకటించింది. ఆ యుద్ధానికి నేను కూడా బాసటగా నిలవాలని, నేను కూడా ఈ ఈ యజ్ఞంలో ఒక సమిధనవ్వాలని, టీడీపీ పార్టీకి నా సేవలు అందించాలని, అలాగే కందుకూరు నియోజకవర్గానికి అలాగే రాష్ట్రానికి కూడా నా సేవలు అందించి నేను తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం నా సాయశక్తులా నేను నా శక్తి యుక్తుల్ని వెచ్చించాలని తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. మీరందరూ నేను ఇప్పటి వరకు బీజేపీ కార్యక్రమాలు ఏవి చేసినా కూడా పాత్రికేయ సోదరులందరూ నాకు ఎప్పుడూ వెన్నుదన్నుగా నిలిచి నన్ను ఎప్పుడూ ప్రోత్సహించారు మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు కూడా. అలాగే ఇక ముందు కూడా మీ అభిమానం, మీ ప్రోత్సాహం నాకు ఉంటుందని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.